ఎప్పుడూ అమెరికాతో కలిసి నడిచే పాకిస్తాన్ ఇప్పుడు అదే అమెరికాపై విరుచుకుపడుతోంది. వ్యూహాత్మక భాగస్వామ్యమా లేక వాడుకుని వదిలేసిన సంబంధమా? పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు అంతర్జాతీయ రాజకీయాల్లో చర్చనీయాంశమయ్యాయి. అమెరికా తన ప్రయోజనాల కోసం పాకిస్తాన్ను టాయిలెట్ పేపర్ కంటే దారుణంగా వాడుకుందని ఆయన ఆరోపించారు. అంతేకాదు, ఉగ్రవాదంపై చేసిన అంగీకార వ్యాఖ్యలు భారత్ ఎప్పటినుంచో చెబుతున్న వాదనలకు బలం చేకూర్చుతున్నాయి. మరి పాకిస్తాన్కు అసలేమైంది? ఈ మార్పు వెనుక రాజకీయ లెక్కలేనా లేక చరిత్రపై ఆత్మ పరిశీలన? పాకిస్తాన్ రాజకీయ వర్గాల్లోనే కాకుండా అంతర్జాతీయ వ్యూహాత్మక వేదికలపై కూడా చర్చనీయాంశంగా మారిన అంశం ఇది. ఎప్పటినుంచో అమెరికాతో సన్నిహిత భాగస్వామ్యాన్ని కొనసాగిస్తూ వచ్చిన పాకిస్తాన్ ఇప్పుడు అదే అమెరికాపై తీవ్ర విమర్శలు గుప్పించడం విశేషం. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఇటీవల పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు కేవలం భావోద్వేగ స్పందనలా కనిపించినప్పటికీ వాటి వెనుక ఉన్న చరిత్ర, వ్యూహాత్మక పరిణామాలు, అంతర్గత రాజకీయ ఒత్తిడులు ఇవన్నీ కలిసి పాకిస్తాన్ విదేశాంగ విధాన చర్చల్లో ఇది నిర్ణయాత్మక దశగా మారుస్తున్నాయి. అమెరికా తన వ్యూహాత్మక ప్రయోజనాల కోసం పాకిస్తాన్ను టాయిలెట్ పేపర్ కంటే దారుణంగా వాడుకుని వదిలేసింది అన్న ఆయన వ్యాఖ్య తీవ్ర చర్చకు దారితీసింది. ఇది ఒక వ్యక్తిగత అభిప్రాయం కాదా, లేక పాకిస్తాన్ వ్యవస్థలో పెరుగుతున్న అసంతృప్తికి ప్రతిబింబమా అన్న ప్రశ్నలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఖవాజా ఆసిఫ్ తన ప్రసంగంలో 1999 కార్గిల్ యుద్ధం, 2001 సెప్టెంబర్ 11 దాడుల తర్వాత జరిగిన పరిణామాలను ప్రత్యేకంగా ప్రస్తావించారు. కార్గిల్ యుద్ధం సమయంలో అమెరికా స్పష్టంగా భారత్కు మద్దతివ్వడం, అప్పటి పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్ను వాషింగ్టన్కు పిలిపించి సైన్యాన్ని వెనక్కి తీసుకోవాలని ఒత్తిడి చేయడం పాకిస్తాన్ వ్యూహాత్మక వైఫల్యంగా మిగిలిపోయింది. ఆ సంఘటన తర్వాత అమెరికా భారత్ సంబంధాలు వేగంగా బలపడగా పాకిస్తాన్ మాత్రం తన స్థానం కోల్పోయింది. అయినప్పటికీ 9/11 దాడుల తర్వాత అమెరికా వార్ ఆన్ టెర్రర్లో భాగస్వామిగా మారిన పాకిస్తాన్ మరోసారి వాషింగ్టన్కు దగ్గరైంది. అదే నిర్ణయం దేశానికి దీర్ఘకాలిక నష్టాన్ని తెచ్చిందని ఆసిఫ్ వ్యాఖ్యానించారు. ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన యుద్ధంలో జిహాద్ పేరుతో ప్రజలను ప్రేరేపించడం, మతపరమైన భావజాలాన్ని రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించడం, విద్యా వ్యవస్థలో మార్పులు చేయడం. అతని మాటల్లో చెప్పాలంటే ఇవన్నీ కలిసి పాకిస్తాన్ సమాజంపై లోతైన గాయాలు మిగిల్చాయి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, పాకిస్తాన్లో ఉగ్రవాదం పెరగడానికి బాహ్య శక్తుల కంటే అంతర్గత అవినీతి, స్మగ్లింగ్ నెట్వర్క్లు, పాలనా వైఫల్యాలే ప్రధాన కారణమని ఒక రక్షణ మంత్రి అంగీకరించడం.
ఇది భారతదేశం దశాబ్దాలుగా చేస్తూ వచ్చిన ఆరోపణలకు పరోక్ష బలం చేకూర్చినట్లయింది. ఉగ్రవాదాన్ని వ్యూహాత్మక ఆస్తిగా ఉపయోగించిన దేశమే ఇప్పుడు దాని దుష్పరిణామాలను ఎదుర్కొంటుందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. 1980లో సోవియట్ యూనియన్కు వ్యతిరేకంగా ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన యుద్ధంలో అమెరికా పాక్ భాగస్వామ్యం కీలక పాత్ర పోషించింది. ఈ సమయంలో మదరసాల ద్వారా జిహాద్ భావజాలాన్ని వ్యాప్తి చేయడం, ఆయుధ శిక్షణలు ఇవ్వడం, అంతర్జాతీయ మిలిటెంట్ నెట్వర్క్లను పెంచడం, వీటన్నిటి పెద్ద జియోపొలిటికల్ గేమ్గానే ఆయన భావించారు. కానీ ఆ ఆట ముగిసిన తర్వాత ఆయుధాలు, సిద్ధాంతాలు, మిలిటెంట్ నెట్వర్క్లు మాత్రం పాకిస్తాన్ నేల మీదే మిగిలిపోయాయి. వాటి ప్రభావం నేటికి కనిపిస్తోందని ఆసిఫ్ స్వయంగా అంగీకరించడం దేశీయ ఆత్మ పరిశీలనకు సంకేతమా లేక అంతర్గత ఒత్తిడులను బయటకు మళ్లించే ప్రయత్నమా అన్నది చర్చనీయాంశం. ఇక పాకిస్తాన్ ప్రస్తుతం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. విదేశీ మారక నిల్వలు తగ్గిపోవడం, ద్రవ్యోల్బణం పెరగడం, ఐఎంఎఫ్ సహాయంపై ఆధారపడడం, రాజకీయ అస్థిరత. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికాపై విమర్శలు చేయడం ఒక రాజకీయ వ్యూహమా, దేశీయ అసంతృప్తిని బాహ్య శక్తులపై మళ్లించే ప్రయత్నమా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. మరోవైపు అమెరికా కూడా తన ఇండో పసిఫిక్ వ్యూహంలో భారత్ను కీలక భాగస్వామిగా భావిస్తోంది. క్వాడ్ రక్షణ ఒప్పందాలు, సాంకేతిక సహకారం ఇవన్నీ భారత్ అమెరికా బంధాన్ని బలపరుస్తున్నాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ తన ప్రాధాన్యత తగ్గిపోయిందనే భావనలో ఉందా? ఖవాజా ఆసిఫ్ వ్యాఖ్యలు ఆ అసంతృప్తికి ప్రతిధ్వనిగా వినిపిస్తున్నాయా? కార్గిల్ యుద్ధం ఒక మలుపైతే 9/11 తర్వాత వార్ ఆన్ టెర్రర్ మరో కీలక దశ. ఆ సమయంలో పాకిస్తాన్ అమెరికాకు లాజిస్టిక్ సపోర్ట్, ఇంటెలిజెన్స్ సహకారం, సైనిక మద్దతు అందించింది. కానీ అదే సమయంలో దేశంలో తాలిబాన్ ప్రభావం పెరగడం, అంతర్గత భద్రత దెబ్బతినడం, ఆత్మాహుతి దాడులు పెరగడం ఇవన్నీ పాకిస్తాన్ను అంతర్గతంగా బలహీనపరిచాయి. వేలాది పౌరులు, సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ నష్టాలకు అమెరికా బాధ్యత వహించాలా లేక పాకిస్తాన్ స్వయానా తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయాల ఫలితమా అన్నది విశ్లేషకుల మధ్య భిన్నాభిప్రాయాలకు దారితీస్తోంది. ఆసిఫ్ వ్యాఖ్యల్లో బాధ, అసహనం కనిపించినప్పటికీ అవి ఒక విధంగా గత నిర్ణయాలపై ఆలస్యమైన అంగీకారంగా కూడా కనిపిస్తున్నాయి. ఇంకా ఒక ముఖ్య అంశం, ఈ వ్యాఖ్యలు భారత్ పాక్ సంబంధాలపై ఏమైనా ప్రభావం చూపుతాయా? ఉగ్రవాదంపై పాక్ మంత్రి చేసిన అంగీకారాలు భవిష్యత్తులో సంభాషణలకు మార్గం సుగమం చేస్తాయా?
లేక ఇవి కేవలం రాజకీయ వేదికలకే పరిమితమవుతాయా? ఇప్పటి వరకు పాకిస్తాన్ అధికారిక విధానం ఉగ్రవాద ఆరోపణలను ఖండించడం. కానీ ఇప్పుడు ఒక కీలక మంత్రి అంతర్గత కారణాలను ప్రస్తావించడం ఒక మార్పు సంకేతంగా చూడొచ్చు. అయితే ఆ మాటలు విధాన మార్పుగా మారాలంటే కఠిన చర్యలు, వ్యవస్థాత్మక సంస్కరణలు అవసరం. అవి కనిపించకపోతే ఈ వ్యాఖ్యలు చరిత్రలో మరో రాజకీయ ప్రసంగంగా మాత్రమే మిగిలిపోతాయి. మొత్తానికి ఖవాజా ఆసిఫ్ వ్యాఖ్యలు పాకిస్తాన్ విదేశాంగ చరిత్రలో ఒక ప్రతిబింబ క్షణంలా నిలిచాయి. అమెరికాతో దశాబ్దాలుగా కొనసాగిన భాగస్వామ్యంపై ఆత్మ పరిశీలన, ఉగ్రవాదంపై అంతర్గత అంగీకారం, వ్యూహాత్మక వైఫల్యాలపై విమర్శ, ఇవన్నీ కలిసి ఒక కీలక చర్చకు దారితీశాయి. ఇది నిజమైన విధాన మార్పుకు నాంది పలుకుతుందా, లేక అంతర్గత రాజకీయ అవసరాలకు సరిపడే ఒక ఘాటైన ప్రసంగమా అన్నది కాలమే నిర్ణయిస్తుంది. కానీ ఒక్క విషయం స్పష్టం, పాకిస్తాన్ ఇప్పుడు తన గతాన్ని తిరిగి పరిశీలించే దశలోకి ప్రవేశించింది. ఆ పరిశీలన ఫలితంగా స్థిరత్వం, పారదర్శకత, ఉగ్రవాద నిర్మూలన దిశగా అడుగులు పడితేనే ఆ వ్యాఖ్యలకు చారిత్రాత్మక ప్రాధాన్యం ఉంటుంది. లేకపోతే ఇవి అంతర్జాతీయ రాజకీయాల్లో మరో సంచలన వ్యాఖ్యంగా మాత్రమే మిగిలిపోతాయి.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.